మానవులతో సంబంధం లేకుండా అభిషేకం. తెల్లవారుజామునే పాములు వచ్చి అభిషేకం చేస్తాయి. పాములు ఇక్కడ సందర్శిస్తున్నా ఎవరికి ఎలాంటి హానికరం జరగలేదు. ఆ ఆలయం పేరే కాశీబుగ్గ. ఇప్పుడైతే మనం గుడి లోపలికి వచ్చేసాం అనమాట. ఇక్కడ స్టార్టింగ్ లోనే అన్నపూర్ణమ్మ, అలానే వీరభద్రుడు స్వామి, అలానే లోపలికైతే అమ్మవారు కనిపిస్తున్నారు అనమాట. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే, వెరీ స్పెషల్ అని చెప్పాలంటే, మామూలుగా ఒక చెట్టు రెండు చెట్లు కలిసి ఉంటాయి, 5 చెట్లు ఒకే దగ్గర ఉన్నాయన్నమాట. అండ్ ఆ చెట్లకి ముడుపులు కడతారు. ఇక్కడ ముడుపులు కట్టిన వాళ్ళందరికీ వాళ్ళ కోరికలు అయితే ఖచ్చితంగా నెరవేరుతాయి ప్రతీతి. ఇక్కడ పిల్లలు కావాల్సిన వాళ్ళు ఉయ్యాలలు అలా అంటే కొన్ని కొన్ని కోరికలు ఉంటాయి కదా, వాళ్ళ కోరికలకు తగ్గట్టుగా ఇక్కడ ముడుపులు కడుతుంటారు. ఆ ముడుపులు కట్టిన తర్వాత వాళ్ళ కోరికలు తీరిపోయిన తర్వాత మళ్ళీ ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి వాళ్ళ రుణం ఏదైతే ఉందో తీర్చుకుంటారంట. సో ఈ చెట్టు చాలా స్పెషల్ అండ్ కొన్ని వేల సంవత్సరాల నుంచి ఇక్కడ ఇలానే ఉంది. ఇది ఈ ముడుపులన్నీ రకరకాల ఎంతో మంది కట్టేసి వెళ్ళినవి. వాళ్ళ కోరికలు తీరాక ఒకవేళ వాళ్ళు మర్చిపోయినా సరే శివయ్య వాళ్ళని ఎలాగైనా సరే వాళ్ళ దగ్గరికి రప్పించుకుంటారంట. ఇక్కడికి వచ్చి వాళ్ళ ముడుపు అంటే వాళ్ళకి కలలో సర్పాల రూపంలోనే ఇంకేదైనా రూపంలో గానీ ఆయన కనిపించి ఇక్కడికి మళ్ళీ పిలిపించుకుంటారంట వాళ్ళని. సో అంత స్పెషల్ అన్నమాట. గుడిలోకి రాగానే ప్రశాంతత అనేది ఏదైతే ఉంటుందో అది చాలా ఇంపార్టెంట్. చాలా మంది ప్రశాంతత కోసమే గుడిలోకి వస్తుంటారు, ఆ విషయం మీ అందరికీ తెలుసు. సో ఇప్పుడైతే మనం అక్కడ చెట్లు అయితే చూసేసాం కదా, ఇప్పుడు ఒకసారి లోపలికి వెళ్దాం, దేవుడు చూద్దాం రండి. అంటే ఇలా లోపలికి ఎందుకు కట్టారు అనేది మీకు చెప్తాను చూడండి. ఆ కాలంలో అప్పుడు ఒక మతం వాళ్ళ అంటే వాళ్ళ మతమే బాగుండాలి, వాళ్ళ దేవాలయాలు I mean వాళ్ళకి ఏదైతే సంబంధించి ఉన్నాయో అవే కనిపించాలనుకున్నప్పుడు ఏదేమైనా సరే మన దేవుడిని చూపించాలి, మన దేవుడు కనిపించాలి, ఉండాలి అని ఒక ఇల్లు లాగా కట్టేశారనమాట. అంటే బయట నుంచి చూస్తే ఒక ఇల్లు లాగా కనిపించినా లోపలికి మాత్రం దేవుడు ఉంటాడు, అదే స్పెషల్ అన్నమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే అక్కడ ఉంటాడు అనమాట శివయ్య. సో రండి వెళ్ళి శివయ్యని దర్శించుకుందాం. ఆదివారం అని లేదు, ఏ వారమైనా ఇక్కడ ప్రతిరోజు ఖచ్చితంగా భక్తులైతే ఉంటారు.
శివయ్య అభిషేక పాత్రుడు, ఆ విషయం అందరికీ తెలుసు. అయితే ప్రతి గుడిలో మనం పైనుంచి ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క ఆయన మీద అభిషేకం జరిగేలా చూస్తుంటాం. ఈ టెంపుల్లో స్పెషాలిటీ ఏంటంటే ఆయనకి మానవులతో సంబంధం లేకుండా, అసలు మనుషులతో అవసరమే లేకుండా నిత్యం ప్రతిరోజు ప్రతి గంట ప్రతి నిమిషం ప్రతి సెకండ్ ఆయనకి అలా జరుగుతూనే ఉంటుందన్నమాట అభిషేకం. ఆ అభిషేకం ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది ఇప్పటికీ ఎవరికీ తెలియదు. పక్కన ఉండే బావిలో నుంచి వస్తున్నాయి అంటారు, కానీ ఆ బావి చూడడానికి మాత్రం చాలా మొత్తం పాచి పట్టిపోయి ఎప్పటిదో పురాతన కాలం ఉండి చెత్త మొత్తం దాంట్లోనే ఉన్నట్టు కనిపిస్తుంది. కానీ ఇక్కడ చూస్తే మాత్రం స్వచ్ఛమైన నీరు. ఎంత స్వచ్ఛమైన నీరు అంటే ఆ స్వచ్ఛమైన నీరుని ఇక్కడ నుంచి తీసుకొని నిలోఫర్ అండ్ ఇంకొక ఆసుపత్రిలో పొద్దున్నే ఔషధంగా ఇస్తారు. అంత స్వచ్ఛమైన నీరు ఇక్కడ ఆయనకి అభిషేకంగా జరుగుతుంది. చాలా మంది క్యాన్సర్ పేషెంట్లు కానీ లేదంటే షుగర్ పేషెంట్లు కానీ ఈ వాటర్ తాగితే నయమైపోతుంది అని ప్రతీతి ఇక్కడ చాలా వరకు అదే చెప్తారనమాట. సో ఇక్కడికి అది పనిగా వచ్చి బాటిళ్ళలో ఆ నీరుని తీసుకొని వెళ్తుంటారు ఆయన దగ్గర నుంచి. అండ్ ఆయన చూడగానే పక్కనే వినాయకుడు, అలానే అటువైపు పార్వతి అమ్మవారు కూడా దర్శనం ఇస్తారనమాట. సో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులు అదే కోరుకుంటారు. అంటే శివయ్యని నిత్యం దర్శించుకోవడమే ఒక గొప్ప విశేషం అయితే ఆయనకు అభిషేకం అలా జరుగుతూ ఉండడం అనేది అసలు అంతు చిక్కని విషయం అనమాట. అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే పొద్దున్నే ప్రతిరోజు తెల్లవారుజామున 3 గంటలకు పాములు వచ్చి స్వామికి అభిషేకం చేస్తాయి అని చెప్తారు. చాలా మంది భక్తులు ఇక్కడ వచ్చి ఆ విషయం చూసి కల్లారా చెప్పిన విషయం కూడా ఉందన్నమాట. ఇప్పుడు ఇది ఎండోర్స్మెంట్ కిందకి వెళ్ళిపోయింది, గవర్నమెంట్ చూసుకుంటుంది. కానీ ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఉన్న గుడి ఇది. సో పాములు వచ్చి పొద్దున్నే తెల్లవారుజామున 3 గంటలకి అవి వాటంతట అవే అభిషేకం చేస్తాయంట. అలానే ఈ గుడిలో పాములు తిరుగుతూనే ఉంటాయి అని చెప్తుంటారు. అవి దైవ పాములు అని చెప్తారో ఏమని చెప్తారో తెలియదు, కానీ అలా తిరుగుతూ ఉంటాయి, ఎవరికి ఎలాంటి హాని కలగదు అని కూడా చెప్తారు. ఇక్కడ ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళందరికీ మంచే జరిగింది, కానీ చెడైతే జరగలేదని చెప్తున్నారు.
100% అనుకునే అన్ని మాకు జరిగినాయి ఆ దేవుని దయ వల్ల.
అవునా?
మేము ఇలా చాలా సంతోషం ఉన్నాం. ఈ దేవుని దర్శనం కావాలంటే అదృష్టం కూడా కావాలి.
చాలా మంది రాలేరు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారండి ఇక్కడ?
నేను ఒక 28 సంవత్సరం నుంచి వస్తాను.
28 సంవత్సరాల నుంచి వస్తున్నారు. మీరు అనుకున్న కోరికలన్నీ జరుగుతుంటాయా?
100% జరిగినాయి, జరుగుతున్నాయి కాదు, జరిగినాయి.
ఇక్కడ పాములు కూడా అభిషేకం చేస్తుంటాయని చెప్తారు.
చాలా చేస్తాయి, అది చేస్తాయి. కానీ ఆ టైంలో మనం కొంచెం దూరంకి వెళ్ళి దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా మీరు చూడొచ్చు, అది కూడా చూడొచ్చు మీరు.
ఓకే ఓకే. సో దర్శనం అయితే బాగా జరుగుతుంది.
ఓం నమ శివాయ నమః.
నమస్తే.
ప్రతిసారి మీరు రండి, మీరు చూపించండి, మీరు భక్తులకు కూడా చూపించండి, భక్తులకు కూడా కొంచెం ఉంటుంది.
తెలుస్తుంది అందరికి. ఓకే అండి, thank you.
చాలా చాలా ధన్యవాదాలు. ఓం నమ శివాయ నమః.
నమ శివాయ.
ముంతలెత్తమ్మ.
మా పిల్లలు పెళ్ళి కావాలి.
ఓకే, అయిన తర్వాత మళ్ళీ వస్తారు కదా గుడికి.
పక్కా అవుతారు. అప్పుడు నేను చిన్నప్పుడు వచ్చినప్పుడు.
ఓకే, చూసారు కదా మరి, అంటే భక్తులు 28 సంవత్సరాల నుంచి ఆయన వస్తూనే ఉన్నారంట. ఆయన కోరుకున్న కోరికలు ప్రతిదీ జరుగుతున్నాయి. కానీ నిజం చెప్పాలంటే శివయ్యని కానీ ఏ దేవుణ్ణి కానీ మీరు ఇది ఆశించి కోరుకుంటే అవి జరగవంటారు. అంటే ఫలితం ఆశించకుండా ఆయన ఎప్పుడైతే పూజిస్తారో అప్పుడు మీకు ఏదైతే కావాలో నిజంగా అవసరం ఉందో అది ఖచ్చితంగా శివయ్య ఇచ్చేస్తాడని చెప్తారు. సో మనం ఫలితం లేకుండా ఎప్పుడైతే ఆయన దగ్గరికి మనస్ఫూర్తిగా వచ్చి, అంటే వెండి పూలతో లేదంటే వెండిగా ఏదో బంగారంతో ఏది చేయాల్సిన అవసరం లేదు, శివయ్య అభిషేక పాత్రుడు అంతే తప్ప ఏదేదో హంగు ఆర్భాటాలు కోరుకునే వ్యక్తి కాదు. 2000 సంవత్సరాల క్రితం నుంచి ఉందంట, కానీ 200 సంవత్సరాల నుంచి ఉందని చెప్తారు. ఎస్పెషల్లీ ఇది కృష్ణుడి కోసం కట్టించమని అప్పట్లో ఉన్న రాజుగారికి కల్లోకి వచ్చి అడిగారంట. కృష్ణుడి కోసం కట్టించమని అడిగినప్పుడు ఆయన వచ్చి సెర్చ్ అంటే వెతుకుతుంటే ప్లేస్ కోసం అప్పటికే ఇక్కడ శివయ్య ఉన్నాడంట. శివయ్య ఉండడం వల్ల శివయ్యకి ఇది గుడి అయిపోయింది. శివయ్యతో పాటు కృష్ణుడికి చేస్తారనమాట. ఇప్పుడైతే మనం శివయ్యనైతే దర్శనం చేసుకున్నాం అనమాట. ఇప్పుడైతే మనం ఇందాకైతే అభిషేకానికి వాటర్ వస్తున్నాయి కదా, ఎక్కడి నుంచి వస్తున్నాయి అండ్ లోపల ఏముంది అనేది చూద్దాం రండి. ఇక్కడైతే చూడండి, మామూలుగా గుళ్ళలో ఎక్కడ కూడా బ్రహ్మదేవుడికి గుడి ఉండదు అని అంటుంటారు. బ్రహ్మదేవుడికి గుడి ఉండదు, బ్రహ్మదేవుడు కనిపించడు అని చెప్తుంటారు కదా. కానీ ఇక్కడ మాత్రం బ్రహ్మదేవుడికి గుడి కాదు, ఆయన విగ్రహం మాత్రం ఇక్కడ ప్రతిష్ఠించిందనమాట. కానీ అది చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది. అండ్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఆల్రెడీ చెప్పింది ఏంటంటే ఇప్పటిది కాదు, చాలా సంవత్సరాల క్రితం నుంచి ఆ బ్రహ్మదేవుడి విగ్రహం అక్కడ ఉందని అయితే చెప్పారనమాట. అలానే ఇటువైపు అయితే ఆంజనేయ స్వామి, అలానే ఇటువైపు అన్నమాచార్యులు గారు ఉన్నారనమాట. అంటే అప్పట్లో మునులు ఋషులు ఎవరైతే ఉండారో వాళ్ళు ప్రశాంతంగా ఉండాలి, ప్రశాంతమైన ప్లేస్ లోనే వాళ్ళు తపస్సు చేసుకుంటారు కాబట్టి ఇంత లోపలికి ఇక్కడ వచ్చి ఇలా కూర్చుని చేసుకుంటారని అర్థమైంది. ఈ నీళ్లు చూడండి, ఈ నీళ్లు వానాకాలమైన ఎండాకాలమైన శీతాకాలమైన ఏ కాలమైనా అంతే లోతులో ఉంటాయి, అంతే ఉంటుందన్నమాట. అది పైకి రావు, అలా అని ఆ వాటర్ తగ్గి కూడా పోవంట, అంతే ఉంటాయి. ఎన్ని సంవత్సరాలైనా ఏ కాలమైనా ఆ వాటర్ పెరగవు తగ్గవు అని చెప్తారు. ఈ వాటర్లో నాణాలు కూడా వేస్తున్నారు అనమాట. అంటే నాణం వేసి కోరుకుంటే కోరికలు తీరుతాయి అంటారు కదా. అమ్మవారు ఉన్నారనమాట, దుర్గామాత, వీరభద్రుడు, వినాయకుడు. ఈ ఆలయానికి కాశీబుగ్గ అని పేరు ఎందుకు వచ్చిందంటే, అంటే ఇలా చెప్తారనమాట. అక్కడ అభిషేకానికి వచ్చే గంగాదేవి కాశీ నుంచి వచ్చింది కాబట్టి కాశీబుగ్గ అని అంటారంట. గంగాదేవి కాశీ నుంచి వచ్చింది కాబట్టి అంత పవిత్రంగా కనిపిస్తుందేమో తెలియదు మరి. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్తున్నాం. లోపల అమ్మవారు ఉన్నారనమాట.
వాళ్ళ అనుగ్రహం లేనిదే ఏది జరగదంటారు. గుడి పైన గాలి గోపురాలని అలానే పక్కన మూసీ నదిని మొత్తం ఒకసారి క్లియర్ వ్యూ అయితే చూసుకుందాము. మూసీ నది తీరాన ఉందన్నమాట. అంటే ఇప్పుడంటే మూసీ నది ఇలా అయిపోయింది, కానీ అప్పట్లో మూసీ నది చాలా స్వచ్ఛంగా ఉండేది. అక్కడ అభిషేకానికి జరుగుతున్న నీళ్లు కూడా ఇక్కడ మూసీ నదిలోనే కలుస్తాయంట మళ్ళీ తిరిగి. ప్రస్తుతానికైతే ఇక్కడ మీకు రెండు గోపురాలు కనిపిస్తున్నాయి కదా చూడండి. ఇదైతే వైష్ణవులకు సంబంధించింది, ఇదైతే శైవులకు సంబంధించింది. అంటే శివుడిని సందర్శించుకునే వాళ్ళకి అలానే విష్ణువుని సందర్శించుకునే రెండు కలిపి గోపురాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ అభిషేకానికి బావిలోంచి వాటర్ వెళ్తాయి, కానీ ఆ బావి అయితే చూడ్డానికి చాలా పాచి పట్టేసి మొత్తం ఆకులు చెత్త అంతా పడిపోయి ఉంటుందని ఇదే అన్నమాట ఆ బావి. చూడండి పైనుంచి చూస్తే ఆ రాళ్ళు చూస్తేనే అర్థమవుతుంది మీకు, కొన్ని ఎప్పటి నుంచో ఉంది ఇక్కడే అని అర్థమవుతుంది. అయితే ఆ చెత్త మొత్తం దాంట్లో ఉన్నప్పటికీ అభిషేకానికి అంత క్లీన్ వాటర్, ఎంత క్లీన్ అంటే హాస్పిటల్స్ లో పొద్దున్నే ప్రసాదం లాగా, అంటే పొద్దున్నే అదొక మెడిసిన్ లాగా ఇచ్చే అంత క్లీన్ వాటర్ ఎలా వస్తున్నాయి అనేది ఇప్పటికీ తెలియని విశేషం అని చెప్పుకోవాలి. కానీ ఈ బావిలోంచి వస్తాయని చెప్తారన్నమాట. అంటే ఫిల్టరేషన్ ఏమైనా జరుగుతుందా, ఫిల్టరేషన్ ప్రాసెస్ ఎక్కడైనా జరుగుతుందా అనేది కూడా తెలియదు అనమాట. సో ఇదే ఆ బావి. సోమవారం అలానే అమావాస్య రోజు, శివరాత్రి రోజు ఇలాంటి స్పెషల్ డేస్ లో మాత్రం ప్రతిరోజు అన్నదానం జరుగుతుంది. ఫ్రీగా వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఒక సోమవారం మాత్రం ఖచ్చితంగా ఇక్కడ అన్నదానం జరుగుతుంది ప్రతి సోమవారం. సో ఈ శివరాత్రికి మీరు ఖచ్చితంగా దర్శించుకుంటే ఏమైనా మంచి ఫలితం ఉంటుంది. ఫలితాలు ఆశించకుండా ఖచ్చితంగా శివుణ్ణి దర్శించుకోవాలనుకునే వాళ్ళు మాత్రం కాశీబుగ్గ. అంటే కాశీబుగ్గ టెంపుల్ గూగుల్లో కొడితే మాత్రం ముందే చెప్తున్నానండి, చాలా జాగ్రత్తగా చూసుకోండి. అంటే నేను మిస్టేక్ అయ్యాను ఆల్రెడీ, ఇప్పుడు నేను చేసిన మిస్టేక్ అనమాట, మీరు చేయకూడదని చెప్తున్నాను. కాశీబుగ్గ టెంపుల్ అని మీరు గూగుల్లో కొడితే ముందు ఇంకొకటి వస్తుంది, బడంగ్పేటలో ఉంటుంది. ఆ టెంపుల్ కాదండి మనం వచ్చిన టెంపుల్, ఇది వేరే. బహదూర్పురాలో ఉండే కాశీబుగ్గ టెంపుల్ మాత్రమే నేను ఇప్పుడు చూపిస్తున్న టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ మాత్రమే 2000 సంవత్సరాల క్రితం నుంచి అప్పటి నుంచే ఉండేది ఈ టెంపుల్ అంట. కాశీబుగ్గ మందిర్ అని కొట్టండి, ఇది బడంగ్పేటలో లేదు, ఓకేనా. బహదూర్పుర కాశీబుగ్గ టెంపుల్ అంటారు దీన్ని. టైమింగ్స్ అయితే ప్రతిరోజు మార్నింగ్ 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఉంటుంది. ఒక సోమవారం మాత్రం మార్నింగ్ 6 గంటల నుంచి 1 గంట వరకు ఉంటుంది. సాయంత్రం 5 గంటల నుంచి 8 గంటల వరకు ఉంటుంది. అలానే మిగతా రోజులన్నీ సాయంత్రం 5 గంటల నుంచి 8 గంటల వరకు ప్రతిరోజు దర్శనం అయితే ఉంటుంది. శివరాత్రికి ఇంక చెప్పాల్సిన అవసరం లేదు, మొత్తం టైం ఓపెన్ లోనే ఉంటుంది గుడి. సో ఖచ్చితంగా మీరందరూ వచ్చి దర్శించుకోవచ్చు. ఈ గుడికి ఇంతకు ముందు అయితే అక్కడ దూరంగా కనిపిస్తున్న వంతెన ఏదైతే ఉందో అదొక్కటే మార్గం ఉండేది. ఇప్పుడు ఇళ్లలోంచి లోపల నుంచి ఇటైతే మార్గం ఉంది, కానీ రోడ్డు స్పెసిఫిక్ రోడ్డు అయితే మార్గానికి గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది, మనీ కూడా శాంక్షన్ అయిపోయింది. బట్ స్టిల్ ఇప్పటికీ ఇంకా పనులు అవ్వలేదు, ఇంకా రోడ్డు అయితే అసలు కనీసం ప్రారంభం కూడా కాలేదన్నమాట పనులన్నీ. సో ఎందుకు అలా అనేది గవర్నమెంటే చెప్పాల్సి వస్తుంది. మనం గవర్నమెంట్ని క్వశ్చన్ చేస్తున్నామని చెప్పొచ్చు, ప్రశ్నిస్తున్నామని చెప్పొచ్చు. అంటే శివయ్య దర్శనానికి భక్తులు అంత కష్టపడి వస్తున్నారు అనే విషయం గవర్నమెంట్కి కనిపించాలి, తెలియాలి అని మాత్రమే చెప్తున్నానండి ఈ విషయం. ఈ రోజు మన శివాలయం కాశీబుగ్గ చూశారు కదా, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి వాళ్ళు కోరుకున్న కోరికలు కానీ వాళ్ళకి ఏదైతే బాధలు అయితే ఉన్నాయో అవన్నీ పోయి ప్రశాంతత దొరుకుతుంది అని అయితే చెప్తారు. సో నేనైతే నాకు రాగానే లోపలికి ఏదొక పీస్ఫుల్నెస్ అంటారు కదా, అదైతే ఖచ్చితంగా దొరికిందనమాట. సో ఈ శివాలయం ఈ శివరాత్రికి మీరు అందరూ వచ్చి దర్శించుకోవాల్సింది, వచ్చినప్పుడు దర్శించుకోండి. శివయ్యనైతే అభిషేకం సార్ చేసుకొని మీకు ఏవైతే కోరికలు ఉన్నాయో అవి అయిపోయిన తర్వాత అడగండి. పూజ చేసేటప్పుడే కోరికలు అడిగితే కోపం వస్తుందంట దేవుడికి, పూజ అయిపోయిన తర్వాత అడగడం బెటర్. చూసారు కదండి, అంటే హైదరాబాద్లో మనకి ఇంత దగ్గరగా కాశీబుగ్గ ఆలయం అంటే శివుని ఆలయం ఉందని చాలా మందికి ఇంకా తెలియదు అనమాట. జస్ట్ హైదరాబాద్ మన మూసీ నది పక్కనే శివాలయం అంటే చాలా మందికి శ్రీశైలం గుర్తొస్తుంది, కానీ అంతకంటే ఎప్పటి నుంచో ఉన్న వేల సంవత్సరాల క్రితం నుంచి ఉన్న ఈ టెంపుల్ అయితే చాలా ప్రచారంలోకి ఇంకా రావాలి, ఇంకా తీసుకురావాలి. ఈ శివరాత్రికి మీరు అందరూ ఖచ్చితంగా వచ్చి దర్శించుకోవాల్సింది కాశీబుగ్గ శివాలయం. ఒకసారి వచ్చేసి చూసేయండి. That's all for today.